సమస్యల పరిష్కారానికై మరో జనతా గ్యారేజ్ గా VVD News TV. మీది సమస్య, మాది పరిష్కార అన్వేషణ. సంప్రదించండి V V D News T V nine three nine two three eight eight three seven nine.
వెంటనే డాక్టర్ ఎంఎస్ స్వామినాథన్ కమిషన్ సిఫార్సులు వెంటనే, నాలుగు లేబర్ కోడ్లను వెంటనే, నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లను వెంటనే, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు, ప్రభుత్వ రంగ పరిశ్రమల ప్రైవేటీకరణ వెంటనే, ప్రైవేట్ రంగ ప్రభుత్వ రంగ పరిశ్రమల ప్రైవేటీకరణ వెంటనే, కేంద్ర ప్రభుత్వ కార్మిక రైతు వ్యతిరేక విధానాలు, కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు.
ఇవ్వాలి, ఇవ్వాలి, ఆపాలి, ఆపాలి, నశించాలి, నశించాలి, ఇవ్వాలి.
కేంద్రం అవలంబిస్తున్న రైతు వ్యతిరేక విధానాలకు నిరసనగా ధర్నా. కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం అవలంబిస్తున్న రైతు కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ దేశవ్యాప్తంగా జరిగిన సమ్మెలో భాగంగా నంద్యాలలో వామపక్ష నాయకులు మంగళవారం ధర్నా చేపట్టారు. రైతులు పండించిన అన్ని పంటలకు స్వామినాథన్ కమిషన్ సిఫారసు మేరకు కనీసం మద్దతు ధర కల్పించి రైతుల పాలిట శాపంగా మారిన విద్యుత్ సంస్కరణ బిల్లును రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
ప్రభుత్వం పచ్చి ప్రజా వ్యతిరేక, కార్మిక, రైతాంగ వ్యతిరేక విధానాల్ని అమలు చేయడమే ప్రధాన లక్ష్యంగా ఈరోజు పనిచేస్తూ ఉంది. అయితే ఎన్నికలకు ముందు మూడు పర్యాయాలు ఎన్నికల ప్రచారంలో మోడీ పాల్గొన్నారు. పాల్గొన్న ప్రతి సందర్భంలో అమలు చేయని వాగ్దానాలన్నీ ఈరోజు ప్రచారం చేసుకుంటూ వచ్చాడు. సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి, నల్ల డబ్బును వెలికితీసి ప్రతి వ్యక్తిగత ఖాతాల్లో ఇరవై లక్షలు జమ చేస్తానని చెప్పి, ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ బలోపేతం చేస్తామని చెప్పి, ఈ దేశాన్ని పారిశ్రామిక హబ్బుగా మారుస్తానని చెప్పి, make in India, made in India పేరు మీద పెద్ద ఎత్తున ప్రచారం చేశాడు. కానీ తను ఇచ్చినటువంటి వాగ్దానానికి విరుద్ధంగా పరిపాలన సాగించేటువంటి పరిస్థితి ఈరోజు దేశంలో చూస్తూ ఉన్నాం. భారతదేశం వ్యవసాయక దేశం. అటువంటి వ్యవసాయక దేశానికి అభివృద్ధి కావాలంటే వ్యవసాయం అభివృద్ధి కాకోకుండా ఈ దేశం అభివృద్ధి అయ్యే పరిస్థితి లేదు. మరి వ్యవసాయంలో ఉన్నటువంటి రైతుల అభివృద్ధి కావాలంటే రైతులకు కావాల్సినటువంటి గిట్టుబాటు ధర ఇవ్వాలా, రైతులకు కావాల్సిన సబ్సిడీ విత్తనాలు ఇవ్వాలా, ఎరువులు ఇవ్వాలా. అవేవి ఇవ్వలేదు. కానీ రైతాంగాన్ని అభివృద్ధి చేస్తున్నా చేసేసా అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఈరోజు దేశాన్ని పారిశ్రామిక హబ్బుగా మారుస్తాను, విదేశం నుంచి పెట్టుబడులు వస్తాయని చెప్పాడు. ఒక్క ఒక పరిశ్రమ కానీ ఒక పెట్టుబడి కానీ భారతదేశానికి రాలే. నేను వస్తే రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పాడు. రెండు కోట్ల ఉద్యోగాలు ప్రతి సంవత్సరం ఊడగట్టే పద్ధతుల్లో నరేంద్ర మోడీ పరిపాలన సాగింది తప్ప ఎవరికి చేసిందేం లేదు. ఈ దేశంలో ఒకే దేశం ఒకే పన్ను వస్తే దేశమంతా బాగుపడుతుంది, ధరలన్నీ ఆకాశం నుంచి నేలకు దిగొస్తాయని చెప్పాడు. కానీ ఒకే దేశం ఒకే పన్ను పేరు మీద జిఎస్టీ ఈరోజు అమలు చేసి ధరలు విపరీతంగా పెరగడానికి కారణమయ్యాడు నరేంద్ర మోడీ.
ఇవన్నీ ప్రజా వ్యతిరేక విధానాలన్నింటినీ ఈరోజు దేశంలో వస్తుంటే వాటికి వెనక్కు నెట్ట నెట్టనీకి ఈ దేశంలో మతాన్ని, కులాన్ని, ప్రాంతాన్ని రెచ్చగొట్టే పద్ధతుల్లో ఈరోజు బీజేపీ ప్రయత్నం చేసింది. దీనికి తగ తగదని చెప్పి ఈరోజు రైతుల యొక్క ఉసురు తీసే పద్ధతుల్లో రైతులకు మూడు రైతులకు నష్టం కలిగించే మూడు నల్ల చట్టాలను తీసుకొచ్చారు. అట్లే కార్మిక వర్గాన్ని నయా బానిసలుగా మార్చే పద్ధతుల్లో బ్రిటిష్ కాలం నాడు ఇచ్చేటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలని వాటన్నిటిని సవరణ పేరు మీద రద్దు చేసి నాలుగు సివిల్ కోడ్లు తీసుకొచ్చాడు. ఈరోజు కార్మిక చట్టాల సవరణ పేరు మీద తీసుకొచ్చినటువంటి నాలుగు సివిల్ కోడ్లతో కార్మికులకు సంఘం పెట్టుకునే హక్కు, కార్మికులు కనీస వేతనం అడిగే హక్కు, కార్మికులకు పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యాలు కనుమరుగయ్యే పరిస్థితి ఉంది. కార్మికులు నయా బానిసలుగా పోయే అవకాశం ఉంది. కాబట్టి వీటన్నిటిని వెనక్కు తీసుకోవాలని చెప్పేసి పెద్ద ఎత్తున ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక రైతులు, కర్షకులు మొత్తం కూడా పోరాటం చేశారు. తాత్కాలికంగా ఏదో వెనక్కు తగ్గినట్టు ఎన్నికల సందర్భంగా ప్రయత్నాలు చేశాడు. కానీ అవే విధానాల్ని ఈరోజు అమలు చేసే పద్ధతిలో ప్రయత్నం చేశాడు. కాబట్టి మూడో పర్యాయం ఈ దేశంలో ఉన్నటువంటి రైతులు, కార్మికులు ఈరోజు బీజేపీకి బుద్ధి చెప్పారు. బీజేపీ సింగిల్ డిజిట్ పార్టీగా ఈరోజు అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదు. అయినా సంకీర్ణ పార్టీలన్నింటినీ కలుపుకొని సంకీర్ణ ప్రభుత్వం ముసుగులో ఈరోజు ప్రజా వ్యతిరేక విధానాలు అమలు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకోసమే ఈ కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేసే పద్ధతుల్లోనే ఈరోజు దేశవ్యాప్తంగా జిల్లా కేంద్రాలు నిరసన కార్యక్రమం చేపట్టాం. ఈ నిరసన కార్యక్రమం తర్వాత అయినా ప్రజా వ్యతిరేక, కార్మిక, కర్షక వ్యతిరేక విధానాల్ని ప్రభుత్వం వెనక్కు నెట్టకపోతే దేశ రాజధానిని మరోసారి చుట్టుముట్టిస్తాం మేము, నీ సంగతి తేలుస్తామని చెప్పే పద్ధతిలో హెచ్చరిక చేయడం కోసం ఈ ర్యాలీని నిర్వహిస్తా ఉన్నాం.
ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిది చట్టాన్ని కౌలు రైతులకు భూ యజమాని సంబంధం లేకుండా కొత్త చట్టాన్ని తెస్తామని చెప్పడం జరిగింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు కౌలు రైతులను గుర్తించి ఎటువంటి కౌలు గుర్తింపు కార్డులు ఇవ్వలేదు. చట్టసభలో సవరణ చేస్తామని చెప్పినటువంటి మరి ఈరోజు కూటమి ప్రభుత్వం కౌలు రైతులకు భూ యజమాని సంబంధం లేకుండా కౌలు గుర్తింపు కార్డులు మంజూరు చేయలేదు. అలాగే ఇప్పటికే ఖరీఫ్ సీజన్ దాటిపోయి రబీ సీజన్ వచ్చిన కౌలు రైతులకు కౌలు గుర్తింపు కార్డు సక్రమంగా అమలు కాలేదు. అలాగే ఆర్బీఐ రిజర్వ్ బ్యాంకు ఒక లక్ష అరవై వేల వరకు కౌలు రైతులకు రుణాలు ఇవ్వచ్చని చెప్పడం జరిగింది. కానీ నంద్యాల జిల్లాలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఎక్కడ కూడా కౌలు రైతులకు బ్యాంకు రుణాలు ఇచ్చిన పరిస్థితి లేదు. అలాగే ఈరోజు వ్యవసాయం సంక్షేమంలో కౌలు రైతులు ఎనభై శాతం వరకు సాగు చేస్తున్నారు. ఆ రైతులు రైతు ఆత్మహత్య చేస్తున్నటువంటి రైతులకు ఎక్కడైనా ఐదు లక్షల రూపాయలు ఎక్స్ప్లేషన్ ఇచ్చామని చెప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగానే మంజూరు చేయలేదు. అలాగే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నకిలీ విత్తనాల వల్ల రైతులు ఎంతో ఇబ్బందులు పడుతూ ప్రైవేటు వడ్డీలకు తెస్తూ ఈరోజు అనేక రూపాల ఇబ్బందులు పడుతున్నారు. అలాగే ఈరోజు స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ప్రకారం రుణాలు సక్రమంగా అమలు చేయలేని పరిస్థితి ఈరోజు నిదర్శనంగా నిదర్శనంగా కనపడుతుంది. సుదీర్ఘమైనటువంటి చట్టాలు తెచ్చి ఈరోజు కౌలు రైతులను ఆదుకుంటామని చెప్పినటువంటి జనసేన పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. మరి ఈనాడు గతంలో గతంలో ఆయన ఎంతో మంది కౌలు రైతులకు ఆదుకున్నాడు. ఈరోజు డిప్యూటీ సీఎం అయినాక కౌలు రైతుల గురించి నిన్న అసెంబ్లీ సమావేశాలు కూడా పెద్దగా మాట్లాడిన స్వభావం కనపలేదు. ఎందుకంటే ఈరోజు సౌతి తల్లిగా ఈరోజు కౌ కౌలు రైతులను చూడడం జరిగింది. కాబట్టి ఇటువంటి ఇబ్బందికరమైన కౌలు రైతులకు న్యాయం చేయకుండా కౌలు రైతులను గుర్తించి ఆ కౌలు రైతులు అనేటువంటి న్యాయమైన డిమాండ్లు చేయాలని ఈరోజు మిర్చి యార్డులలో కూడా కౌలు రైతులు ఎంతో మంది మిర్చి పెట్టుకున్నారు బస్తాలు. కానీ ఈరోజు వంద నుంచి నూట నలభై రూపాయల చొప్పున మాత్రమే కొనుగోలు కొంటున్నారు. ఇది సరైనది కాదు. తగిన గిట్టుబాటు ధరలు కల్పించాలి. ఎరువుల ధరలు కౌలు రైతులకు భారాన పడాయి. కాబట్టి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం వీటన్నిటిని పరిగణనలో తీసుకొని కౌలు రైతుల న్యాయమైన చట్టాలు తెచ్చి కౌలు రైతులకు సుదీర్ఘమైన రుణాలు ఇవ్వాలని మేము ఆంధ్రప్రదేశ్ కౌలు రైతు సంఘం డిమాండ్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ కౌలు రైతు సంఘం జిల్లా అధ్యక్షులు ఎస్ మార్కు.
గత రెండు సంవత్సరాల క్రితం ఏదైతే ఢిల్లీ ఉద్యమం సందర్భంగా రాతమూలకంగా హామీ ఇచ్చాడో అవి ఈ రోజు వరకు కూడా అమలు జరిపేటువంటి పరిస్థితి లేకపోగా వాటిని చాప కింద నీళ్లలాగా రైతులపైన కార్మికులపైన భారాలు వేసేటువంటి పరిస్థితి అనేటువంటి జరుగుతూ ఉంది. అందుకే వాటిని మళ్ళీ ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకొని పోయి నరేంద్ర మోడీ ఇచ్చినటువంటి వాగ్దానాలను అమలు చేయించుకునేటువంటి దిశగా ఈ ప్రయత్నం అనేటువంటిది జరుగుతూ ఉంది. ఈరోజు సోదరులారా చూసినట్లయితే దేశ దేశంలో ఉన్నటువంటి రైతులు అనేక కష్ట నిష్ఠురాలకు ఓర్చుకొని అప్పులు చేసి పెట్టుబడులు పెట్టి పంటలు పండిస్తే ఈరోజు ఏమాత్రం కూడా గిట్టుబాటు ధర ఉన్నటువంటి పరిస్థితి అనేటువంటిది లేదు. వడ్ల ధరలు మనం చూసినట్టయితే గత నెలలో రెండు వేల ఐదు వందలు ఉన్నటువంటి వడ్ల ధర, డెబ్బై ఐదు కేజీల వడ్ల ధర ఈరోజు చూస్తే పదమూడు వందలు పద్నాలుగు వందలకు పడిపోయినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. మరి పెట్టుబడి పెట్టినటువంటి రైతులు ఈ సంవత్సరం వాతావరణం ఆశాజనకంగా ఉంది, కాస్త పాత అప్పులు కట్టుకోవచ్చుకోవడానికి అవకాశం ఉంటుందని భావించేటువంటి క్రమంలో ఈరోజు వ్యాపారస్తులు మొత్తం కూడా ప్రైవేటు వ్యాపారస్తులు ధరలు పడగొట్టి ఈరోజు రైతులను మరి ఈరోజు దోచుకునేటువంటి పరిస్థితి అనేటువంటి చూస్తున్నాం. దీనికి ప్రధానమంత్రి, రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కండ్లప్పగించి చూడడం తప్ప వీటిని ఈ సమస్యను పరిష్కారం చేయడానికి మీరు ప్రకటించినటువంటి కనీస మద్దతు ధర ఏదైతే ఉందో తక్కువలో తక్కువగా అదైనా ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల ద్వారా మరి ధాన్యాన్ని కొనుగోలు చేయాలని చెప్పి ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ప్రధానమైనటువంటి మరొక డిమాండు రైతుల అప్పులు రద్దు చేయాలనేటువంటిది.
పారిశ్రామికవేత్తలకేమో పదహైదు లక్షల కోట్ల రూపాయలు బ్యాంకుల్లో అప్పులు రద్దు చేశారు. మరి కష్టపడి పనిచేసేటువంటి రైతులకు, దేశానికి తిండి గింజలు పండించేటువంటి రైతులకు రెండు లక్షల రూపాయలు రద్దు చేయాలి అని చెప్పి ఈరోజు ప్రధానమైనటువంటి డిమాండ్గా ఈరోజు ఉంటా ఉన్నాం. అట్లాగే భూ సంస్కరణ చట్టాలు తీసుకొచ్చారు. రీసర్వే పేరుతో గత ప్రభుత్వం ఇక్కడ అన్యాయం చేసింది. పొలాలు ఎవరి ఒకరి పొలం ఒకరి చేతుల్లో ఉంది, ఒకరి పొలం ఒకరి పొలం దగ్గర మరొక రాళ్ళు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మేము వచ్చిన తర్వాత ఈయన చంద్రబాబు నాయుడు వాటిని రద్దు చేస్తాను, రైతులకు పాత విధానాన్ని అమలు చేసి రైతుల భూములు వారి వాళ్ళకు అప్పచెప్తానన్నాడు. అప్పచెప్పిన పరిస్థితి లేదు. అట్లాగే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానం పెట్టుబడి సాయం కింద ఇరవై వేలు ఇస్తానని చెప్పి వాగ్దానం చేశాడు. ఈ రోజు వరకు కూడా ఆ వాగ్దానం అమలు జరిగినటువంటి పరిస్థితి లేదు. వాటికి తోడుగా ఈరోజు మన నంద్యాల జిల్లాలో చూసినట్టయితే మనకు కావాల్సిన నీటి వనరులు కృష్ణానదిలో, తుంగభద్రా నదిలో ఉన్నాయి. కుందు ద్వారా పోయేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. మరి మెట్ట ప్రాంతం కూడా ఈరోజు విశాలంగా ఉంది. మరి లిఫ్ట్ ఎత్తిపోతల పథకాలు ఏర్పాటు చేసి వాటన్నిటికి కూడా నీళ్లు ఇవ్వాలనేటువంటి పద్ధతిలో ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. ఆ రోజు ఢిల్లీ ఉద్యమంలో ఎవరైతే ఏడు వందల యాభై మంది అమరులు మరి ప్రాణ త్యాగం చేశారో వారి కుటుంబానికి ఆర్థిక సహకారం అందిస్తానని చెప్పి వాగ్దానం చేశావు. అందుకే ఈరోజు ఈ వాగ్దానాలు అన్నింటిని కూడా అమలు చేయించడం కోసం అనేటువంటిది పోరాటం ఈరోజు రాజ్యాంగ దినోత్సవం ఈరోజు నవంబర్ ఇరవై ఆరున. అందుకే ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. ఈ రేపు మళ్ళీ ఈ రోజు నుంచే ఈ ఉద్యమం కొనసాగి గతంలో ఢిల్లీలాగా ఉద్యమాన్ని మళ్ళీ ప్రారంభించబోతున్నాం. రైతు కార్మికులు ఆ రోజు రైతులు ఒక్కరే, ఈరోజు.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు YouTube నందు వీక్షించెదరు.